ఏమనింది? గాలి నా కొడుకులు అనిందా? నేను ఒకటి అడుగుతాను, ఆఫ్ లేటు మా రోజక్క ప్రెస్ మీట్లు చూస్తున్నా, మళ్ళీ పాత రోజక్క వచ్చేసింది బయటికి. ఇప్పుడు రోజక్క ఒకటి గుర్తుపెట్టుకో, మర్యాద అనేది ఇచ్చిపుచ్చుకోవాలి. నువ్వు మాకు మర్యాద ఇచ్చావనుకో, నీకు ఇంకా ఎక్కువ మర్యాద ఇస్తాం. నువ్వు సం సంస్కారంతో మాట్లాడావనుకో, ఇంకా సంస్కారంతో మాట్లాడతాం. మేమేమంటాం? రోజా అంటానా? రోజక్క అంట. ఎంత ముద్దుగా పిలుస్తాను నేను. ఎవరైనా పిలుస్తారట రోజక్క అంట. ఎందుకు? మా ఆడపడుచు నువ్వు, మా ఇంట్లో మనిషివి. గాలి నా కొడుకులు గాల్లో గెలిచిపోతారు అనింది అనుకుంటా కదా. గా
గాలికి గెలిచారు. గాలికి గెలిచారు.
గాలి నా కొడుకులు గాలికి గెలిచారు. సరే, నేను చెప్పన్న దానికి రిప్లై అయ్యా. గాలి ముండలు గాలి లేక ఓడిపోయారు, గాలి ముండలు గాలి లేక ఓడిపోయారు. బాగుందా? అవసరమా మనకే? నాకెంత అసహ్యంగా ఉందట్ట మాట్లాడడం, నాకు నచ్చద్దా? గాలి నా కొడుకులేంది, గాలి ముండ అంటే ఏం చేస్తావు? పద్ధతి ఉండబల్లా, రెస్పెక్ట్ ఉండబల్లా రాజకీయాల్లో. అంటే మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడొచ్చు, మేమన్నా మాట్లాడితే అబ్బో అని ఆడస్తావు. ఏంది మే ఏడ్చే ముందర ఒకసారి ఆలోచించవా? నేను మాట్లాడితేనే కదా వాళ్ళు మాట్లాడిందనే. ఏందా ఏడుపులేంది? నువ్వు మాత్రం ఊర్లో అందం తిట్టొచ్చు, గాలి నా కొడుకులేంది? ఇంకా ఎక్కువ మాట్లాడితే అసహ్యంగా ఉంటుంది. నేను ఒకటే చెప్తున్నా, give respect and take respect. మన రాజకీయాలు బాగుండాలంటే మీరు రెస్పెక్ట్ ఇవ్వాలా, మేము రెస్పెక్ట్ ఇవ్వాలి. మీరు రెస్పెక్ట్ ఇస్తే మేము రెస్పెక్ట్ ఇస్తాం. యా ఎనీమో
రోజా రెండుసార్లు గెలిచింది. ఒకసారి ఎనిమిది వందల ఓట్లు, ఇంకోసారి రెండు వేల ఏడు వందల ఓట్లు. ఆమె బయట వాళ్ళని ఈ గాలి గీలి ఎట్లా మాట్లాడుతుంది అసలు?
సి పాపం లాస్ట్ టైం రోజక్క, మా రోజక్క గెలవడం అంటే అది మనం మనం చేసిన తప్పే వాస్తవంగా. ఆ రోజు అదేదో చిన్న డిస్ప్యూట్ వల్ల ఆమె మా నగరి ఆ కాన్స్టిట్యుయెన్సీ గెలిచింది నగరి, లేకపోతే అసలు రోజక్క గెలిచే ప్రసక్తే లేదు, గుర్తుపెట్టుకోండి. అది ఫ్రస్ట్రేషన్. ఒక ఫ్రస్ట్రేషన్ ఏంటంటే, ఏందిరా ఇంతింత లిక్కర్ స్కామ్లో ఇంతిన్ని నోట్లు పడుతున్నాయి, ఆ నోట్లు మాకేం సరిగ్గా రాలేదే, మా షేర్ రాలేదని బాధపడేవాళ్ళు తప్పితే, ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, ఒకరిని నగరిలో మా M L A Bhanu, he's from a very renowned family, మంచి కుటుంబంలో నుంచి వచ్చినాడు అతను. అతనేం గాలికి రాలా నీలాగా, ఇలా గాలంతా ఊరంతా సైక్లోన్ లాగా చుట్టి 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 నగిరికి రాలా. అప్పుడు నగిరిలో పుట్టి పెరిగిన బిడ్డలై ఈరోజు భాను నగిరిలో పుట్టి పెరిగాడు. నువ్వు ఏడున్నావు, నువ్వు ఎప్పుడొచ్చావు? ఈరోజు గాలి నా కొడుకు అంటున్నావే, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు తల్లి, ఎలా వచ్చావు? మొన్న వరకు నువ్వు ఎక్కడున్నావు? <laughs> నవ్వేదానివి. అదేం టీవీ షో, జబర్దస్త్. ఈడికొచ్చేసి గాలి నా కొడుకు. కాబట్టి గాలి ముండ మాటలు మా మాట్లాడొద్దని ఒకసారి మనవి చేస్తూ, యా ఎనీమో
లిక్కర్ స్కామ్ లో అసలు బిగ్ బాస్ ఎప్పుడు వస్తారని చెప్పేసి రెండు తెలుగు రాష్ట్రాలు ఎదురు చూస్తున్నాయి.
సి ఒకటి మనం జనరల్గా ఏమనుకుంటాం, సిట్టు విచారణ, నాకు నేను సిట్టు విచారణ ఏంగానే ఒక నేను నాకు తెలిసి ఒక నెల రోజులు అయిపోద్ది అనుకున్నా. ఇదేంది ఇది, ఇంకొక రెండు నెలలు కూడా తొవ్వే కొంత వస్తుంది, తొవ్వే కొంత వస్తుంది. ఈ ఫ్లైట్లు, ఈ డబ్బులు, ఆమె రెండు వేల రూపాయల ప్యాకెట్ దొరికిందంట. ఒరే ఆ రెండు వేలు కూడా మీరు మార్చుకోకపోతే మా తప్ప. ఒక ప్యాకెట్ దొరికింది, రెండు వేల రూపాయలు రద్దు చేశారు, అప్పుడు మీరు మార్చుకోలేకపోయారు, ఏదో మిగిలిన డబ్బులు ఉంటాయి, మీకేం కరువు డబ్బులు. ఆ రెండు వేల రూపాయల ప్యాకెట్ ఉంది అంటే పదకొండు కోట్లు మీకు సంబంధం లేదు. ఎవరికి సంబంధం రా? నాకు సంబంధమా? మేమన్నా లిక్కర్ మేము సంపాదించామా? లేదా చంద్రబాబు నాయుడుకి అన్నా మీరు ఇచ్చారా? వెంకటేష్ నాయుడు చంద్రబాబు నాయుడుతో ఫోటో, ఏంది ఇప్పుడు నువ్వు ఆ ట్రంప్తో ఫోటో కావాలా నీకా? చెప్పు, నేను ట్రంప్ తీసుకొని ముద్దు పెట్టుకుంటుంటాం, ఐదు నిమిషాల్లో ఇస్తా. ఏ వాడి ఐదు ఐదు నిమిషాలు ట్రంప్ వచ్చి నాకు కిస్ కొడతాడు. సో ఇవన్నీ ఫేక్ ఫోటోలు కాదు. నేను అనేది ఒకటి, తప్పు జరిగింది, ఫ్లైట్ మేనిఫెస్టోలు ఉన్నాయి, అవి అబద్ధాలు కాదు కదా. ఎవడు ఫ్లైట్ ఎక్కినా ఎయిర్పోర్ట్లో మేనిఫెస్టో ఉంటుంది, ఏ ఫ్లైట్ నెంబరు, ఎవరెవరు ఎక్కారు అని కంపల్సరీ ఉండాల్సిందే. పదకొండు కోట్లు దొరికింది, మా డబ్బు కాదు. ఎవరి డబ్బు? మా డబ్బా? చెప్పింది ఎవరు? సిట్టుకి పదకొండు కోట్లు ఆడుందని ఎలా తెలిసింది? ఎలా తెలిసిందంటే దాంట్లో ఎక్యూజ్ అయిన వాళ్ళు చెప్పారు కాబట్టి, దాంట్లో ఇరుక్కున్న వాళ్ళు సిట్టు విచారణలో అయ్యా పదకొండు కోట్లు ఇటు దాచున్నాము అని. అయినా మీకు పిచ్చి కాకపోతే చంద్రబాబు నాయుడు ఆ డబ్బు పంపించాడు అన్నాడు ఒకడు నాతో. ఒరే మా చంద్రబాబు నాయుడు పదకొండు కోట్ల రూపాయలు సిట్టు విచారణకి వాళ్ళు ఇరికిచ్చే దానికి ఖర్చు పెట్టాలా? వాళ్ళు చేసిన పాపాలు వెయ్యి ఉండయి, ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఆ సంస్కృతి తెలుగుదేశం పార్టీలో లేదు. మేము ఎవరిని ఇరికించాలని అనుకోం. తప్పు చేస్తే మీరు ఇరుక్కుంటారు. మేము వలేసామనుకో సగం మంది ఎమ్మెల్యేలు జైల్లో ఉండాలి. ఇప్పుడు ఉన్నారా? ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఈరోజు మిథున్ రెడ్డికి మీ కార్యకర్తలు ఆ జైలు కాడ నిన్న ఫోటోలు చూసా. చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నప్పుడు అసలు రానిచ్చారా? జైలు దగ్గరికి రానిచ్చారా? ఒక్కరిని బ్యారికేడ్లు వేసేసి ఆపేశారు. కానీ ఈరోజు that is Telugu Desam, that is Telugu Desam, that is Telugu Desam party. Rules, న్యాయం, ధర్మం అవి ఉన్నాయి కాబట్టే ఈరోజు మేము ఇంకా పార్టీలో ఉన్నాం, పార్టీ కోసం పోరాడుతున్నాం. యా.
ఏ విధంగా సాక్ష్యాధారాలు చేసి ఫుడ్ రోజు వచ్చి మాట్లాడారు మాట్లాడారు. అట్లానే ఎన్నికల దాంట్లో కూడా రోజుకో మాట.
సి మార్చాలి కదా. ఇప్పుడు లిక్కర్ కేసులో రోజు సాక్షిలో గంటలు గంటలు, నేను పొద్దున్నే నాకు లేయంగానే కొంచెం డల్గా ఉండేననుకో, ఏం చేస్తుంది తెలుసు మీకా? ఏడు గంటలకు సాక్షి ప్రోగ్రామ్ ఉంది చూడు, కొమ్మినేని ఇది అబ్బబ్బబ్బబ్బా ఏమి చెప్తాడమ్మా కొమ్మినేని అంకులు, అబ్బా అసలు అది చూస్తుంటే బాగా జోష్ వచ్చేస్తుంది, డల్ అయిపోయిన అంత నవ్వుతా నేను. ఏం చెప్తాడంటే అతను నిజంగా అంత కామెడీయే, ఒక్క నిజం ఉండదు దాంట్లో. ఆమె ఎవడో ఫోన్ చేస్తాడు, ఫోన్ ఇన్, వాడు ఏమైనా పొరపాటు మాట్లాడితే కట్ అయిపోతుంది, వాడు ప్రోగా మాట్లాడితే వినిపిస్తారు. సో నేనేమంటానంటే ఈ జస్టిఫికేషన్స్ వద్దు, అయిపోయిన సినిమా, మీరు ఇరుక్కున్నారు, దయచేసి వచ్చి తప్పైపోయిందని క్షమాపణ అడిగి జైలుకు పోయేసి న్యాయ వ్యవస్థ ఏ శిక్ష ఇస్తే ఆ శిక్ష అనుభవించేసి రాండి, మళ్ళీ రాజకీయ ప్రవేశం చెయ్యండి, మేము welcome చేస్తాం, ఎవరిని మేము దూరం చేయడం, మనం అందరం ఒకటే, ఒక కుటుంబం. పొలిటికల్గా మీరు వైసీపీ ఉండొచ్చు, మేము టీడీపీ ఉండొచ్చు, we are not enemies.
Sir, ఇప్పుడు ముఖ్యంగా మీరు ప్రతిపక్షంలో ఉండగా పోరాడింది అది కల్తీ మద్యం తాగొద్దు అని. కానీ ఇప్పుడు సిట్ ఏమో మూడు వేల ఐదు వందల కోట్ల మీదే టార్గెట్ చేసింది, కానీ పోయిన ప్రాణాల మీద ఎవరు టార్గెట్ చేయలే. ఇప్పుడు ఆ పోయిన ప్రాణాల గురించి కూడా వాల్యూ ఉంది కదా సార్.